తెలుగుదేశం పార్టీ మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థులపై కక్ష సాధింపుకు దిగుతోందని చెబుతూ వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అంతకంటే ఉధృతంగా ప్రత్యర్థులపై కక్ష సాధింపుకు ప్రతీకారానికి సిద్ధమవుతోంది. వరుస పెట్టి YCP నాయకులపైన, కీలక నాయకులపైన కూడా కేసులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే రాయలసీమలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని పెద్ద ఎత్తున టార్గెట్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ ప్రణాళికలు రచిస్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హయాంలోనే మైనింగ్, ఇసుక కుంభకోణం జరిగింది అంటూ ఇప్పటికే వరుస పెట్టి పత్రికల్లో కథనాలు రాయిస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒకరిని టార్గెట్ చేయాలనుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ తొలుత పత్రికల్లో విపరీతంగా వాళ్ళకు వ్యతిరేకంగా కథనాలు రాయిస్తుంది, అక్రమాలు చేశారంటూ. ఆ తర్వాత కక్ష సాధింపుకు తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని కూడా ఆ విధంగా టార్గెట్ చేయబోతూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని వీలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యాక్టివ్గా బయటికి వస్తే కేసులు పెడతారు అన్న ఒక భయాన్ని క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో TDP పెద్దలు ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది. వీలైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి YCP ని వీడి బీజేపీ వైపు వెళ్లేంతగా ఒత్తిడి తేవాలి అన్నది తెలుగుదేశం పార్టీ పెద్దల ఆలోచనగా కూడా చెబుతూ ఉన్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా వీక్ చేయాలి. ఇక ఉత్తరాంధ్రలో Botsa Satyanarayna కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసింది. అక్కడ కూడా సీనియర్ నేతగా Ysrcp కి పెద్ద దిక్కుగా ఉన్న బొత్సాని కూడా టార్గెట్ చేస్తున్నారు. Varla ramaiha Botsa Satyanarayana పై ACB కి ఫిర్యాదు చేశారు. సాధారణంగా కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ACB కి Varla ramaiha ఫిర్యాదు చేశారంటే తప్పనిసరిగా TDP పెద్దల ప్రోద్బలం ఉండి ఉంటుంది. ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణని వీక్ చేస్తే, ఆయన్ని కూడా ఒత్తిడికి గురి చేస్తే, వీలైతే YCP కార్యక్రమాలకు దూరం ఉండే స్థాయిలో ఒత్తిడి చేస్తే YCP బలహీనపడుతుంది అన్నది తెలుగుదేశం పార్టీ టార్గెట్గా కనిపిస్తోంది. గతంలో ఆయన అమరావతి పైన పలు వ్యాఖ్యలు చేశారు. వాటిని కూడా తెలుగుదేశం పార్టీ పెద్దలు మనసులో ఉంచుకున్నారని కూడా చెప్తూ ఉన్నారు. టీచర్ల బదిలీకి సంబంధించి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు Botsa Satyanarayana ఒక్కో టీచర్ నుంచి బదిలీల కోసం 3 నుంచి 4 లక్షల రూపాయలు వసూలు చేశారు. ఇదంతా ఒక పెద్ద కుంభకోణం జరిగింది అంటూ Varla ramaiha ACB కి ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ఆ 1400 మందికి, దాదాపు 1400 మంది బదిలీలకు సంబంధించి ముడుపులు తీసుకున్నారంటూ ఆ బదిలీని కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నిలుపుదల చేసింది. దాంతో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఇప్పుడు బదిలీలు జరగక లబోదిబోమంటూ ఉన్నారని కూడా తెలుగుదేశం పార్టీ మీడియాని చెబుతోంది. పరోక్షంగా బొత్స సత్యనారాయణ పైకి వాళ్ళందరినీ రెచ్చగొట్టాలి అన్నట్టుగానే తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి ఉంది. Varla ramaiha కూడా డబ్బులు తీసుకున్నా కూడా బదిలీలు జరగలేదు. దాంతో ఆ టీచర్లంతా బొత్స సత్యనారాయణని కొట్టేందుకు కూడా రెడీగా ఉన్నారంటూ కూడా Varla ramaiha మాట్లాడుతూ ఉన్నారు. ఇదొకటైతే, ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి kodali nani, Perni nani, Devineni Avinash వీళ్ళని ముగ్గురిని కూడా గట్టిగా టార్గెట్ చేయబోతోంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు TDP అధికార ప్రతినిధి పట్టాభి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ ముగ్గురికి వార్నింగ్ ఇచ్చారు. kodali nani, వల్లభనేని వంశీ, Perni nani, Devineni Avinash ఈ నాలుగురు వీళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని పట్టాభి చెబుతున్నారు. మరీ ముఖ్యంగా kodali nani, వల్లభనేని వంశీ, Devineni Avinash. Devineni Avinash ఆధ్వర్యంలోనే తన ఇంటిపైన కూడా దాడి జరిగింది. కాబట్టి వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అయితే చట్టపరిధిలోనే చేస్తాం, ఐపీసీ సెక్షన్ల పవర్ ఏంటో చూపిస్తామని కూడా చెప్తున్నారు. అంటే అరెస్టు చేయడం, ఆ తర్వాత థర్డ్ డిగ్రీ లాంటివి ఉపయోగించేందుకు కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతోందా అన్న అభిప్రాయం అయితే పట్టాభి వ్యాఖ్యల్ని బట్టి కూడా అర్థమవుతుంది. ఇక అదే సమయంలో ఉండి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన రఘురామకృష్ణంరాజు గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తనను గతంలో కస్టడీలోకి తీసుకొని చిత్రహింసలకు గురి చేశారు. అందులో అప్పట్లో CID చీఫ్గా ఉన్న సునీల్ కుమార్, జగన్మోహన్ రెడ్డి, సీతారామాంజనేయులు, విజయపాల్ వీళ్ళ నలుగురు ప్రమేయం ఉంది అంటూ వాళ్ళపైన ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణంరాజు. తనపై దాడి జరిగింది, థర్డ్ డిగ్రీ జరిగింది, హింసలకు గురి చేశారు. అయితే గుంటూరు జీజీహెచ్ కూడా రిపోర్టును తారుమారు చేసి ఇచ్చింది. కాబట్టి ఈ వ్యవహారం పైన దర్యాప్తు చేయాలి. సునీల్ కుమార్, జగన్మోహన్ రెడ్డి, విజయపాల్, సీతారామాంజనేయులు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ ఇప్పుడు లేటెస్ట్గా గుంటూరు ఎస్పీకి రఘురామకృష్ణంరాజు ఫిర్యాదు చేశారు. అంటే అధికారులను కూడా టార్గెట్ చేయబోతున్నారు అన్నదైతే స్పష్టంగా తెలుస్తోంది. సో మొత్తం మీద అయితే తెలుగుదేశం పార్టీ ప్రతీకార దాడులకు, ప్రతీకార చర్యలకు పెద్ద ఎత్తున సిద్ధమవుతున్నట్టుగా ఉంది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని, పోలీసుల్ని వాడుకొని ప్రతిపక్షాలను అణిచివేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు అంతకు రెట్టింపు స్థాయిలోనే తెలుగుదేశం పార్టీ పవర్ను మిస్యూజ్ చేసేందుకు సిద్ధం అవుతోంది అన్నదైతే ఈ తాజా పరిణామాలని బట్టి అర్థమవుతోంది. ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది చూడాలి.